V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లి వారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఈ నెల 21వ తేదీన తెనాలిలో ఒక అద్భుతమైన కార్యక్రమం జరగబోతుంది. అదేనండి, ఆధ్యాత్మిక ప్రవచనకర్త డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు చే ప్రవచన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, సంకీర్తన సేవా సమితి వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. తెనాలి షరాబజార్లోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ కార్యక్రమం నిర్వాహకులు ఈ మేరకు వెల్లడించారు. తెనాలి వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రాంగణంలో ఈ నెల 21వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటలకు చాగంటి కోటేశ్వరరావు ప్రవచనం ప్రారంభమవుతుందని చెప్పారు. శ్రీ రామనామము, శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ విశిష్టతలపై చాగంటి కోటేశ్వరరావు ప్రవచన కార్యక్రమం నిర్వహిస్తారని వివరించారు.
ఒక అద్భుతమైన కార్యక్రమం తెనాలిలో జరగబోతోందండి. చాగంటి కోటేశ్వరరావు గారు అందరికీ సుపరిచితులే. సామాన్యుల హృదయాల్లో కూడా వెళ్ళి భక్తిపూర్వకంగా ఉండాలంటే ఎలా ఉండాలో చెప్పిన మహనీయుడు, కొన్ని లక్షల మందిని సన్మార్గంలోకి తీసుకెళ్తున్న మహనీయుడు. ఈ రోజున మన అదృష్టం బాగుండి మన పూర్వజన్మ సుకృతం పంచముఖాంజనేయ స్వామి దేవస్థాన అర్చకులు కాకుండా ఈ సంకీర్తనామావళి సేవా సంఘం వాళ్ళు, ఈ భక్తులంతా కలిసి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని గురుదేవుల్ని ఇక్కడికి తీసుకొస్తున్నారు. వారు రావటమే మన అదృష్టం. 2020లో అదే ప్రాంగణంలో, అంటే చెంచుపేట మార్కెట్ యార్డ్లో చాలా అద్భుతమైన కార్యక్రమం జరిగింది. సుమారు 15,000 మంది అటెండ్ అయ్యారు ఆ కార్యక్రమానికి. ఈ రోజున రేపు శుక్రవారం నాడు, అంటే 21/6/24న సాయంత్రం 5 గంటల నుంచి మహత్తరమైన కార్యక్రమాలు పెట్టారు అక్కడ. ముఖ్యంగా ఈ మధ్య తెనాలికి విశిష్టత ఏంటంటే 1924లో చిట్టాంజనేయ స్వామి ప్రతిష్ఠ జరిగింది. 100 సంవత్సరాల వేడుకలో హనుమాన్ చాలీసా 110 మంది నృత్యంలో చేశారు. వాళ్లే మళ్ళా వచ్చి ఇక్కడ నృత్య ప్రదర్శనగా హనుమాన్ చాలీసా అద్భుతంగా నృత్యం చేయటం, తదుపరి పంచముఖ ఆంజనేయ స్వామి వారికి విశేషమైన అర్చనలు, హనుమాన్ చాలీసా సామూహికంగా, ఎవరో ఒకళ్ళని చదువుకుంటే ఆ ఫలితం అంతా ఉంటుంది, కానీ సామూహికంగా చేస్తే ఫలితం కొన్ని రెట్లు ఉంటుంది. మనకి గతంలో తెలుసు, దత్తస్వామి వారు, గణపతి సచ్చిదానంద స్వామి వారు వీరంతా కలిసి మన హనుమాన్ చాలీసా అద్భుతంగా కొన్ని లక్షల మంది చేత చేయించారు. అదేవిధంగా దానికి ఫలితం ఉంటుందనే సదుద్దేశంతో ఆ వచ్చిన వాళ్ళందరి చేత సామూహికంగా పారాయణం చేయించాలని సత్సంకల్పం చేశారు. తదుపరి గురుదేవులు అద్భుతంగా, అసలు వారు రామాయణం చెప్తుంటే త్రేతాయుగంలోకి మనం వెళ్తున్నామా అనిపిస్తుంది. హనుమంతుడి గురించి చెప్తుంటే సాక్షాత్తు హనుమంతుడే అక్కడికి వచ్చి కూర్చుని ఆ కథ వింటాం. చాలా చోట్ల అనుభవాలు జరిగినాయి. అటువంటి మహత్తరమైన కార్యక్రమం మన తెనాలి ప్రజలకే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా భక్తులంతా ఈ కార్యక్రమాన్ని పాల్గొని సద్వినియోగపరిచేయవలసిందిగా కోరుతూ, అందరూ ఆ భగవంతుని అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలని ఈ కమిటీ తరఫున, ఈ కార్యనిర్వాహకుల తరఫున మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తూ ఆహ్వానం పలుకుతున్నాం. స్వస్తి.